అన్నదాత సుఖీభవ. హలో వివర్స్, ఎలా ఉన్నారు? అబ్బా, ఉసిరికాయల సీజన్ వచ్చిందంటే ఎన్ని రకాలు అండి రెసిపీలు. నేనైతే ట్రై చేస్తూనే ఉంటాను. ఇది కూడా ఇంకో కొత్త రెసిపీ అండి. ఎవరైనా కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఒక్కసారి వెళ్ళి వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీకు వీడియోస్ అన్నీ నచ్చుతాయి. ఇలా 5-6 చేసుకోండి ఫస్ట్, నచ్చితే తర్వాత ఎక్కువ చేసుకోవచ్చు. ఒక 5 వరకు తీసుకున్నా నేను, ఆల్రెడీ చేశాను బట్ చూపించడానికని. శుభ్రంగా కడిగి తుడిచినవి అనమాట. దీనికి కాస్త నెయ్యి రాసి స్టీమ్లో ఒక్క 5 మినిట్స్ ఉంచితే చక్కగా కుక్ అయిపోతాయండి అవి. నెయ్యి ఎందుకంటే ఆ సాఫ్ట్నెస్ కోసం అవి. చూడండి, ఒక్క 5 మినిట్స్లో ఇలా స్పూన్ పెట్టగానే దిగిపోయినాయి, అంటే కరెక్ట్గా కుక్ అయిపోయినాయి అవి. తీసేసి కాస్త కొద్దిగా అల్లం వేసుకోవాలండి మిక్సీ జార్లో. కొద్దిగా బెల్లం, బెల్లం ఏంటంటే మీకు సరిపడనమాట, కొద్దిగా కావాలంటే ఎక్కువ వేయచ్చు. ఇవి కూడా ఇందాక స్టీమ్లో కుక్ అయినాయి కదా, అన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో కాస్త నెయ్యి వేయాలి. వేసి ఇందాక మనం మిక్సీ పట్టిన ఆ మిక్స్చర్ తీసుకొచ్చి ఇందులో వేయాలి. వేసి చక్కగా కలపాలి. ఒక బౌల్లో కార్న్ఫ్లోర్ ఏంటంటే ఒక్క స్పూన్ వరకు అండి, చాలా అసలు ఎక్కువ వద్దు. కొన్ని వాటర్ పోసి కలిపేసి ఇందులో కలపాలి. అది కలిపి మాడిపోకుండా చక్కగా దాన్ని తెలిసిపోతుంది మనకు. ఒక 5 మినిట్స్లో కుక్ అయిపోతుందండి. కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే ఒక ప్లేట్కి కాస్త నెయ్యి రాసి పక్కకు పెట్టుకోవాలి. ఇంకా దింపేస్తున్నాం. ఫ్లేమ్ ఆఫ్ చేసిన తర్వాత కొన్ని నిమ్మరసం వేయాలండి. ఒక 4-5 చుక్కలు సరిపోతుంది, ఎక్కువ వద్దు. ఆ ప్లేట్లో వేసుకోవచ్చు, లేదంటే చిన్నగా గోళీలాగా కూడా బాగుంటుంది. ఇదేంటంటే మీకు వారం పైనే ఉంటుంది. ఎంత బాగుందో అసలు. హెల్త్కి మంచి బెనిఫిట్స్ ఉన్న ఉసిరికాయతో ఎన్ని రకాలు తిన్నా మంచిదే కదా. మాకైతే చాలా అంటే చాలా బాగుందండి, నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చేసి చూడండి. ఇలా తినొచ్చు, లేదు హల్వా లాగా కూడా తినేయచ్చు. అయితే ఒక్కటండి, ఎక్కువ తింటే మళ్ళీ కొద్దిగా జలుబు చేస్తుంది అనేసి భయపడతారు. అందుకే కొద్దిగానే తినాలి. టేస్ట్ బాగుంటుంది, దాన్ని మళ్ళీ మళ్ళీ తినాలనిపించాలి కదా, అందుకని. ఇలా పైనుంచి కొంచెం షుగర్ పౌడర్ చల్లితే ఆహా అద్భుత అండి. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్.